స్వామి శరణమయ్యప్ప. యాదగిరిగుట్టకి సైకిల్ యాత్ర ఈరోజు 26వ తారీఖు డిసెంబర్ 2023. స్వాముల వందనం జనవరి 7 తారీఖు 2024 శబరిమల యాత్రకి బయలుదేరుతున్నాం. దానిలో భాగంగా ప్రాక్టీస్గా యాదగిరిగుట్టకు సుమారు 120 kilometers up and down journey. ఈరోజు మార్నింగ్ 6:55కి KAMALA Nagar శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో స్టార్ట్ అయ్యి 7:55 వరకు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ వరకు వచ్చాం. జస్ట్ 1 అవర్లో 20 కిలోమీటర్స్ కవర్ అయిపోయింది.
నేను వేస్తాను చూసి ఆలోచిస్తున్నా, అదేం అర్థం కాలేదు సరే ఏదో ఒకటి కాదు.
ఓఆర్ఆర్లో చాలా బ్రహ్మాండంగా సైకిల్ యాత్ర జరుగుతుంది. స్వామి ఎట్లా అనిపిస్తుంది సైకిల్ యాత్ర?
చాలా బాగుంది స్వామి.
ఎన్ని గంటకు ఎన్ని కిలోమీటర్లు దొక్కుతారు
గంటకి 18, 19 దొక్కుతున్నాను స్వామి.
స్వామి? ఎట్లా అనిపిస్తుంది సైకిల్ యాత్ర?
చాలా ఆనందంగా ఉంది స్వామి, అసలు వెళ్ళినట్టే లేదు, అసలు సైకిల్ తొక్కినట్టే లేదు, చాలా ఆనందంగా ఆనందాన్ని అనుభవిస్తున్నాం.
ఇక్కడ ఓఆర్ఆర్లో దొక్కితే మంచిగా ఉందా లేకపోతే మామూలు మన సిటీలో దొక్కితే బాగుంటుందా స్వామి?
మీ ఓఆర్ఆర్ అవుటర్ హైవే మీద అయితే మంచిగా నీట్గా ఉంది, రోడ్ డిస్టర్బెన్స్ లేదు, ట్రాఫిక్ డిస్టర్బెన్స్ లేదు, నిమ్మలంగా పోవచ్చు. ఈ సిటీలో అయితేనేమో ట్రాఫిక్, స్పీడ్ బ్రేకర్లు, రోడ్ బాగాలే, అందరు అడ్డం వస్తే డిస్టర్బెన్స్ ఉంది.
యాదగిరిగుట్టకి ఎంతసేపట్లో పోతారు స్వామి?
3 గంటల నుంచి వెళ్ళిపోవచ్చు స్వామి.
స్వామి ఏ శరణమయ్యప్ప.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
యాదగిరి నివాసాయ లక్ష్మీ నారసింహాయ
యాదగిరి నివాసాయ లక్ష్మీ నారసింహాయ
యాదగిరి నివాసాయ లక్ష్మీ నారసింహాయ
యాదగిరి నివాసాయ లక్ష్మీ నారసింహాయ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
రేణుకాయలమ్మ గుడి భువనగిరి దగ్గరకు వచ్చేసినాం. సాయి స్వామి కూడా మంచిగా యాక్టివ్గా సైకిల్ చేస్తుంది. టైం ఎంత అయింది స్వామి?
9:43,
కరెక్ట్ 2 hours 3 అవర్సా?
2.5 గంటలు అంతే. 2:45.
ఉగ్ర నారసింహాయ జ్వాల నారసింహాయ
ఉగ్ర నారసింహాయ జ్వాల నారసింహాయ
సింహాచల క్షేత్రాయ వర నారసింహాయ
హిమాచల క్షేత్రాయ వర నారసింహాయ
యోగానంద నారసింహ గరుడ వాగ నారసింహ
యోగానంద నారసింహ గరుడ వాహ నారసింహ.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
10:40కి ఇక్కడ యాదగిరిగుట్ట కమాన్ దగ్గరికి వచ్చేసినాం. రాజీర్ స్వామిలో ఇక్కడ రెస్ట్ తీసుకొని ఫ్రూట్స్. స్వామి ఏం ఫ్రూట్లు తెచ్చినావు సాయి స్వామి? అయ్యప్ప ఏం ఫ్రూట్లు తెచ్చినావు?
జామకాయ జామకాయ.
జామకాయ.
యాదగిరిగుట్టకు దగ్గరలో 6 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం ఇప్పుడు. 10:40.
ఏఆర్సిటీసీ యాప్ లేదా సార్ మీ దాంట్లో? ఏ ఫోన్ కొత్తగా.
శంఖ చక్ర గదాహస్త చతుర్భావ నారసింహ
శంఖ చక్ర గదాహస్త చతుర్బాహు నారసింహ
ప్రహ్లాద వరదాయ ప్రత్యక్ష రూపాయ
ప్రహ్లాద వరదాయ ప్రత్యక్ష రూపాయ
దీన జన బాంధవాయ భక్త కోటి నారసింహ
దీన జన బాంధవాయ భక్త కోటి నారసింహ
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
పంచముఖ నారసింహ పరబ్రహ్మ నారసింహ
పంచముఖ నారసింహ పరబ్రహ్మ నారసింహ
ఆదిశేష నారసింహ అనంతరూప నారసింహ
ఆదిశేష నారసింహ అనంతరూప నారసింహ
వేదాంత రూపాయ వజ్ర నారసింహాయ
వేదాంత రూపాయ వజ్ర నారసింహాయ
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.